పరిపాలనా సంస్కరణలు, పట్వారీ వ్యవస్థ రద్దు కానివ్వండి, మాండలిక వ్యవస్థ ప్రారంభించడం కానివ్వండి, మహిళలకి ఆస్తి హక్కు కలిగించడం కానీ, ఇటువంటి అనేక విప్లవాత్మకమైన నిర్ణయాలతో మంచి పరిపాలనకి పునాది వేసిన నందమూరి తారక రామారావు గారిని గౌరవించుకుంటాం ప్రతి ఒక్కళ్ళ బాధ్యత అని చెప్పేసి నేను భావిస్తున్నాను. మనం చూస్తా ఉన్నాం రాజకీయాలు. పార్లమెంట్లో ఎవరిని ఒక చిన్న తప్పు మాట్లాడితే దాన్ని వెంటనే భేషజానికి పోకుండా అది తప్పు, నేను విత్డ్రా చేసుకుంటున్నానని చెప్పేసి చెప్పిన పెద్ద నాయకులు మనందరం కూడా చూశాం. మరి అటువంటి నాయకుల అడుగుజాడల్లో పార్టీలు ఏదైనా కానివ్వండి, ఏవైనా కానివ్వండి, గౌరవప్రదమైన రాజకీయాలు చేసిన పెద్దల బాటలో మరి రాజకీయ నాయకులందరూ నడవాల్సిన పరిస్థితుల్లో ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం. రపరప నరకండి, ఎవడొడ్డొచ్చినా తొక్కేస్తాం, ఇటువంటి భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తే భవిష్యత్తులో ఈ ఈ రాష్ట్రంలోని యువత ఎటువంటి మార్గం పడతారో కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాం. ప్రజా జీవితంలో వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ప్రజలు గౌరవిస్తారు. వారు ఉన్నతులను, లేకపోతే ప్రజాసేవ చేస్తారనో, లేకపోతే సమాజ సేవ చేస్తారనో వారందరూ కూడా గౌరవిస్తారు ప్రజలు. అటువంటి ప్రజలకి ఇటువంటి భావజాలాన్ని, భాషని వాడి మనం ఏమి తెలియజేయాలనుకుంటున్నాం? ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ నాయకుల్ని ఈ విధంగా కించపరిచే విధంగా, రాజకీయ నాయకుల విలువల్ని దిగజార్చే విధంగా మరి భావజాలాన్ని ప్రాప్తి చేస్తున్న ఈ రాజకీయ నాయకుల పరిస్థితిని ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మన రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తలసరి ఆదాయం ఎవరు ఊహకు కూడా భవిష్యత్తు కాదండి. రాష్ట్ర భవిష్యత్తు అంటే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన కుటుంబాల భవిష్యత్తు అనే విషయాన్ని గుర్తించాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు అంటే ఒక ముఖ్యమంత్రిగా చేసిన ఒక వ్యక్తి తన కారు కింద ఎవరన్నా పడి మరణించింది కూడా గమనించలేని పరిస్థితుల్లో ర్యాలీలు నిర్వహిస్తున్నారంటే ఆయన ప్రచారానికి, రాజకీయ లబ్ధి కోసమే ఈ పరి ఈ పర్యటనలు చేస్తున్నారు తప్పితే ఆయన చెప్తున్న విధంగా రైతుల పరామర్శకో లేదా కార్యకర్తల పరామర్శకో కాదని చెప్పేసి అర్థమవుతా ఉంది. ఒకళ్ళ దగ్గరికి పరామర్శకు వెళ్తున్నారంటే ఏంటి? ఎవరైతే బాధలో ఉన్నారో వాళ్ళని వాళ్ళకి రెండు మంచి మాటలు చెప్పి, లేకపోతే మేము తోడున్నామనే ఒక నమ్మకాన్ని కలిగించి పరామర్శించడానికి వెళ్తారు. కానీ ఆ పరామర్శకి వెళ్ళే పరిస్థితుల్లో తన కారు కింద ఒక వ్యక్తి పడితే కనీసం రెండు మూడు రోజుల వరకు కూడా స్పందించలేని వ్యక్తి పరామర్శ చేయటానికి అర్హుడా కాదని కూడా ఆలోచించాలి. నిజంగా ఆయన పరామర్శ కోసం వెళ్తున్నారా, లేకపోతే రాజకీయాల కోసం వెళ్తున్నారా? ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మేము మనవి చేస్తాము. ఏవై ఏదైనా సరే మేము ప్రజలకి అప్పచెప్పదలుచుకున్నాం. ప్రజలే న్యాయ నిర్ణేతలు. మా ప్రభుత్వం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు సూపర్ సిక్స్ ద్వారా ఎన్నికల ముందు ఎన్నికల్లో చెప్పామో వాటిని అమలు చేసే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాము. ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే అప్పు చేసి సంక్షేమ కార్యక్రమాలు చేయటం కంటే కూడా రాష్ట్ర ఆదాయాన్ని పెంచి పది కాలాల పాటు లేకపోతే ప్రజలకు అవసరం ఉన్నంత కాలం కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయగలిగిన స్థితికి రాష్ట్ర ప్రభుత్వాలు చేరాల్సిన అవసరం ఉంది. సో దాంట్లో భాగంగానే సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఇంకో పక్క పారిశ్రామిక అభివృద్ధి కానివ్వండి, మరి సర్వీస్ సెక్టర్ కానివ్వండి, టూరిజం కానివ్వండి, వీటన్నిటిని అభివృద్ధి చేసుకుంటూ మన వ్యవసాయ రంగాన్ని కానివ్వండి అభివృద్ధి చేసుకుంటూ మరి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అంతేకాకుండా మనం చూశారు మీరంతా కూడా ఏదో ఆర్భాటంగా ప్రజల్ని సమీకరించి మేము ఇంత ఈ బలవంతులం అని చెప్పే భావజాలాన్ని ప్రకటించే కంటే కూడా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ రాజకీయ పార్టీ అయినా సరే మీరు గతంలో కూడా చూసుంటారు, ఏ రాజకీయ పార్టీ అయినా ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన కాలంలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి వారి గురించి వారు చెప్పుకుంటూ మీరు ఏం చేశారు, ఏ విధంగా ఈ రాష్ట్రానికి నష్టం జరిగింది, ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలకు మేలు జరుగుతుంది, రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఏ విధమైన మేలు చేయడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనే విషయాల మీద చర్చించడానికి సిద్ధంగా ఉంటారండి. అంతేగాని మీరు చేసిన విధ్వంసం నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి రపరపా నరికేస్తాం, లేకపోతే ఎవడొచ్చినా తొక్కేస్తాం. సరే, చిన్న చిన్న నాయకులు, వాళ్ళకి అవగాహన లేని రౌడీలు లేకపోతే రౌడీ షీటర్లు మాట్లాడారంటే అనుకోవచ్చు. కానీ ఒక స్థాయి నాయకులు, రాజకీయ నాయకులు కూడా, ఒక ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులుగా చేసిన వ్యక్తులు కూడా నరికేస్తాం, బట్టలు తీసుకొడతాం, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే మరి ఈ రాష్ట్రానికి ఏ విధంగా పెట్టుబడులు వస్తాయి, ఈ రాష్ట్రం ఒకవేళ వారి చేతిలోకి వెళ్తే ఏ విధంగా మళ్ళీ విధ్వంసానికి గురవుతుందో ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం.